నమస్కారం షర్మిలా జగన్ ను ఆకాశానికి ఎత్తిన ఓ యువకుడు కౌంటర్ ఇచ్చిన షర్మిల కడప జిల్లాలో షర్మిల బస్సు యాత్ర దువ్వూరులో షర్మిల ప్రసంగిస్తుండగా జై జగన్ నినాదాలు దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడాలన్న షర్మిల ముందుకొచ్చి జగన్ గురించి మాట్లాడిన ఓబుల్ రెడ్డి అనే యువకుడు జగన్ అమలు చేయని హామీలను ఏకరవు పెట్టిన షర్మిల ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కడప జిల్లాలో బస్సు యాత్ర కొనసాగిస్తున్నారు ఇవాళ దువ్వూరులో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది షర్మిల ప్రసంగిస్తుండగా జగన్ వీరాభిమానులు కొందరు నినాదాలు చేశారు రెండు వేల పదకొండులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నాయి మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర ఏసారి ఖచ్చితాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ప్రతి ఆయన ఉంటాడు కూడా ఎప్పటికీ ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు నేను న్యాయం చేస్తా అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం జగన్ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తారు నెరవేరుస్తారు ఆయన మాకోసం ఉంటాడు కూడా ఎప్పటికీ కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కాదని లేవేం అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు వచ్చి ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని అని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మీ మీద మాకైతే అభిమానం ఉంది అక్కడ బిడ్డగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క కాదే కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన చాలక్క మీరు కూడా రండి మాతో అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దాం అక్క తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క అన్నతో పాటు రండి అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అక్కడ